Hello friends, welcome back to our channel. పాములను మన హిందువులు దయ్యంలానే చూస్తారు, పూజలు చేస్తారు. అది పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం. అయితే అప్పట్లో ఎన్నో కథలు పాముల శక్తి గురించి ఉండేవి. అయితే వాటి భక్తిని తెలిపే కొన్ని సంఘటనలు ఈ కాలంలో కూడా చాలా చోట్ల జరుగుతున్నాయి. అందులోనూ ఆ పరమశివుని ఎంతో ప్రీతిపాత్రమైన ఈ నాగుపాములు. మరి నేడు ఆ పాములు చేసిన కొన్ని అద్భుతాల గురించి తెలుసుకుందాం. అకస్మాత్తుగా తమిళనాడులో ఓ ఆలయంలో నాగుపాము ప్రత్యక్షమైంది. ఆలయం లోపల ఉన్న దేవత విగ్రహంపై నాగుపాము ప్రత్యక్షమైంది. ఈ ఘటన ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం సాలెబంజర పంచాయతీ పరిధిలో చోటు చేసుకుంది. జంపాల నగర్ తండాలో గిరిజన దేవత మంగ్తూ సాధ దేవాలయంలోకి శనివారం ఉదయం ఓ పాము వచ్చి దేవత విగ్రహంపై అమర్చిన ఇత్తడి తొడుగులపైకి చేరింది. దీంతో అక్కడ పూజలు చేసేందుకు వచ్చిన స్థానికులను చూసి నాగుపాము పడగ విప్పి ఆడింది. పూజారి సుమారు గంట పాటు పూజలు చేసి హారతి ఇచ్చిన పాము అక్కడి నుంచి కదలలేదు. దీంతో దేవుని పాము అంటూ స్థానికులు పెద్ద ఎత్తున గుడికి చేరుకుని పసుపు కుంకుమ వేసి హారతులు ఇచ్చి పూజలు చేశారు. ఇక మరో చోట మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గుడి సేర్యాల్ రాజరాజేశ్వర ఆలయంలో నాగుపాము దర్శనమైంది. నాగుపాము ప్రత్యక్షమవడంతో భక్తులు ఆలయంలో క్యూ లైన్లలో నిల్చుని నాగేంద్రుని దర్శనం చేసుకున్నారు. అయితే గత కొన్నేళ్లుగా ఆ ఆలయంలో శివరాత్రికి నాగుపాము వస్తుండడం ఆనవాయితీగా మారింది. మహాశివరాత్రి రోజు నాగుపాము దర్శనంతో భక్తులు మంత్రముగ్ధులయ్యారు. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలోని గొడిసేర్యాల్ శివాలయంలో మహాశివరాత్రి వేళ మహాద్భుతం చోటు చేసుకుంది. శివరాత్రి రోజు రాత్రి నాగుపాము దర్శనమిచ్చింది. ఒక్కసారిగా నాగుపాము ప్రత్యక్షమవడంతో భక్తులు భారీగా క్యూలైన్ల ద్వారా నాగుపామును దర్శించుకున్నారు. మహాశివరాత్రి పర్వదినాన నాగుపాము దర్శనమివ్వడంతో తమ జన్మ ధన్యమైందని పలువురు భక్తులు తెలిపారు. కాగా ఆలయంలో శివరాత్రి సందర్భంగా భక్తులు జాగరణ ఉండటంతో ఆలయ అర్చకులు లక్ష్మణస్వామి ఆధ్వర్యంలో భక్తులు భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివనామస్మరణతో శివాలయం చుట్టుపక్కల దాదాపు కిలోమీటర్ వరకు మారుమ్రోగింది. ఇక విశాఖపట్నం జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కూడా ఒకసారి పాము హడలెత్తించింది. ఆలయ ప్రాంగణంలోని పూజా సామాగ్రి దుకాణంలోకి నాగుపాము వచ్చింది. ఈ విషయం గమనించిన దుకాణదారులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో పాములు పట్టుకునే ఆలయ ఉద్యోగి కిరణ్కు సమాచారం అందించారు. కిరణ్ ఎంతో చాకచక్యంగా పామును పట్టుకుని అడవిలోకి వదిలారు. కానీ ఆ పాము తరచూ ఆలయానికి వస్తూ ఆ స్వామిని నిత్యం దర్శించుకుంటూనే ఉంటుందట. సో ఇది ఫ్రెండ్స్, మరి ఈ నాగు నాగినులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.